ఈరోజు మన 75వ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము. ఈ రాజ్యాంగాన్ని 1949 జనవరి 26న రాజ్యాంగ సభ ద్వారా ఆ రాజ్యాంగాన్ని అమలులోకి తీసుకురావడం జరిగింది. అయితే దీన్ని 1950 జనవరి 26న దీన్ని పూర్తిగా అమల్లోకి తీసుకురావడం జరిగింది. దీనిలో ముఖ్యంగా కీలక పాత్ర వహించిన వ్యక్తి ఎవరో ఉన్నారు అని అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రాజ్యాంగ ప్రకారంగా ప్రతి పౌరుడు స్వేచ్ఛ స్వతంత్రాలతో జీవించాలని, ప్రతి పౌరుడికి ఆర్థికంగా లేకపోతే సామాజికంగా రాజకీయ పరంగా ప్రతి పౌరుడు కూడా స్వేచ్ఛ స్వతంత్రాలతో ఉండాలి అనే ఉద్దేశంతో ఈ రాజ్యాంగాన్ని రాయడం జరిగిందండి. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద లిఖిత రాజ్యాంగం మన రాజ్యాంగం. దీనిని మనం అందరం కూడా ఇంత స్వేచ్ఛ స్వతంత్రాలతో ఉంటున్నామంటే ఈ రాజ్యాంగ ప్రకారంగానే మనం అంబేద్కర్ గారి దయ వలన మనం అందరం కూడా ఎంత స్వేచ్ఛ స్వతంత్రాలతో ఉంటూ ఉన్నాము. ఈ రాజ్యాంగాన్ని మనం ఎప్పుడు కూడా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి పౌరుడు కూడా దీన్ని తెలుసుకోవాలి. ఏంటంటే రాజ్యాంగం, మన రాజ్యాంగం అతిపెద్ద లిఖిత రాజ్యాంగం, ప్రపంచంలోకెల్లా మంచి పౌరసత్వాన్ని పొందుకున్నటువంటి రాజ్యాంగం ఇది. మన కేంద్ర ప్రభుత్వం దీన్ని అమలులోనికి తీసుకొచ్చింది. అది కూడా నవంబర్ 26వ తారీఖున. ఎందుకంటే 2015 నవంబర్ 19న ఇది ఒక గెజిట్ ద్వారా రాజ్యాంగాన్ని అమలులోకి తీసుకురావడం జరిగిందండి. ఈ రాజ్యాంగం ద్వారా మనం ఎంత స్వేచ్ఛ స్వతంత్రాలతో ఉంటూ దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ మేలు చేసే విధంగా ఈ రాజ్యాంగాలు ఉన్నాయి. దీన్ని ప్రజల్లోనికి దీన్ని విపులీకరించడమే దీని ముఖ్య ఉద్దేశం. అంబేద్కర్ అనగానే ఒక జాతికి అంకితమయ్యే నాయకుడు కాదండి, ప్రపంచం ప్రతి వ్యక్తి ఈ రాజ్యాంగాన్ని అనుసరిస్తున్న ప్రతి వ్యక్తి కూడా అంబేద్కర్ దేవుడే ఈ రోజున మనకి. దానికోసం ఎంతో మంది త్యాగవీరుల నిరసన మనం కొనియాడాలి. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఈ రోజు 75వ రాజ్యాంగ దినోత్సవంగా మనం జరుపుకున్నందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
జై భీమ్. ఈరోజు నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1947 నవంబర్ 26వ తేదీన రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగాన్ని మరి జాతికి అంకితం చేసిన రోజు. ఈ రోజుకి ఆయన రాజ్యాంగం సమర్పించి 75 ఏళ్ళు అవుతుంది. దాన్ని పురస్కరించుకొని మరకీది వాటర్ ట్యాంక్ దగ్గర ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మన గౌరవ చైర్పర్సన్ శ్రీమతి భావన్ రత్నకుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా చేయడం జరిగింది. అందులో భాగంగానే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలుగన్న ఆశయాలతో యువత ముందుకెళ్లాలని, అలాగే దళితులకు రావాల్సిన అనేక సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఆయన కోరుకున్న అంటరానితనం, అస్పృశ్యత పోయి మరి దళితులు రాజ్యాధికారం దిశగా పయనించాలని కోరుకున్నారు. ఆ విధంగా యువత అందరూ కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.